ఈరోజు ఈ వీడియోలో మనం చూసేద్దాం కడాయి chicken fry. ఈ కడాయి చికెన్ ఫ్రైని చాలా పర్ఫెక్ట్గా, చాలా ముక్క అనేది పొడి పొడిగా ఉండకుండా చాలా జ్యూసీగా వచ్చే విధంగా మనం ఈ చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. మీరు తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, అలాగే టేస్ట్ చేయండి. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. చూడండి, ముందుగా ఇక్కడ నేను ఈ కడాయి చికెన్ని ఫ్రై చేసుకోవడానికి ఒక పావు కేజీ వరకు చికెన్ని తీసుకున్నాను. ఈ చికెన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని తీసుకున్నాను. అలాగే దీన్ని మనం శుభ్రంగా కడిగి తీసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మీరు బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మొత్తం అన్నీ కలిపి తీసుకున్నా సరిపోతుంది. ఈ కడాయి చికెన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను కట్ చేసుకుని పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని తీసుకున్నాను. అలాగే మనం ఇక్కడ ఆనియన్స్ని కూడా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఒక రెండు నుంచి మూడు పచ్చిమిర్చి ముక్కల్ని కూడా కట్ చేసుకుని తీసుకోండి. ఈ విధంగా అన్ని వెజిటేబుల్స్ని కూడా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులోనికి ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి బగారా ఆకు, దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోవాలి. వీటన్నింటిని కూడా మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి కలర్ అనేది కొంచెం చేంజ్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి కొద్దిగా కసూరి మేతిని నేను ఇక్కడ వేస్తున్నాను. అలాగే మీరు పుదీనా అలాగే కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవచ్చు. అలాగే ఫ్రెష్గా దంచినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే చిటికెడంత పసుపుని కూడా వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి, కొంచెం గరం మసాలాని కూడా వేసుకోవాలి. వీటన్నింటిని ఈ ఆయిల్లోనే బాగా ఫ్రై అయ్యే విధంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచి వీటన్నింటిని బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నింటివి కూడా కొంచెం బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి చికెన్ మిశ్రమాన్ని కూడా ఇందులోనికి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ చికెన్ అనేది బాగా ఫ్రై అయ్యే విధంగా ఈ ఆయిల్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు బాగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, మన చికెన్ అనేది బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటికి వచ్చేసి చికెన్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనికి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. అలాగే ముందుగానే మనం కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. మరొకసారి ఈ చికెన్ని టమాటాలు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మనం వేసినటువంటి టమాటా ముక్కలు అనేటివి కూడా బాగా మగ్గిపోయేంత వరకు ఒకసారి మూత పెట్టుకొని ఒక పది నిమిషాల వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, మన టమాటా ముక్కలు అనేటివి బాగా మగ్గిపోయాయి. అలాగే చికెన్ కూడా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులోనికి టేస్ట్కి సరిపడినంత మిర్చి పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. మీకు టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఈ మిర్చి పౌడర్ని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరొకసారి ఈ కారంని వేసిన తర్వాత చికెన్ ముక్కలకి ఈ కారం బాగా పట్టే విధంగా ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు సిమ్లో ఉంచి ఈ చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఒకసారి చికెన్ని బాగా కలుపుకొని పైనుంచి కొంచెం కొత్తిమీరని వేసుకున్నారంటే ఎంతో రుచికరమైనటువంటి కడాయి chicken fry అనేది రెడీ అయిపోయింది కదా. చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా ఉండేటటువంటి ఈ చికెన్ ఫ్రైని మీరు కూడా టేస్ట్ చేయాలనుకుంటే తప్పకుండా నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేయండి, అలాగే టేస్ట్ చేయండి.
చాలా సింపుల్గా చేసేటటువంటి ఈ chicken fry కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని, రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.